వేదవ్యాసుడు తన 10,000 మంది శిష్యులతోటి కలిసి కాశీపట్టణంలో ఉన్నటువంటి బ్రాహ్మణ వీధులలో భిక్షాటనకి వెళ్ళినప్పుడు భవతీ భిక్షాందేహి అంటూ ఒక ఇంటి ముందు అడిగినప్పుడు వండుతున్నాము అంటూ ఒక వనజనేత్ర తామర పూరేకుల వంటి కన్నులు కలిగినటువంటి స్త్రీ అనగా, లేత తీగ వంటి శరీరము కలిగిన మరొక స్త్రీ తిరిగిరం అటు వెళ్ళిరండి అని అన్నది. మరొక స్త్రీనేమో పూజలో ఉన్నాము, ఇప్పుడు మీకు భిక్ష పెట్టడానికి వీలు కాదు అని అన్నది. మరొక స్త్రీనేమో అసలు ఈ మరొక ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటి ముందు తలుపు కూడా తెరవలేదు, సమాధానం కూడా ఇవ్వలేదు. అలా మొదటి రోజు జరిగేటప్పటికల్లా ఈరోజు ప్రొద్దుటే లేచి ఎవరి ముఖం చూచాను అని అనుకుని, సరే ఈరోజు భిక్ష దొరకకపోతే ఏమైంది, రేపొచ్చి మరలా భిక్షని స్వీకరిద్దాము అనుకుని శ్రీనాథుడు వేదవ్యాసుడు తన శిష్యులతోటి కలిసి వెళ్ళిపోయాడు. ఆ ముక్కంటి మాయ వలన తెల్లవారి కూడా మరలా నిన్నటిలాగే జరగటంతో క్షుత్పిపాస పరవశుండైనటువంటి వేదవ్యాసుడు 3 తరాల వరకు ఈ కాశీపట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు ధనము, విద్య, మోక్షము లేకుండా ఉండుగాక అని శపించబోతూ ఉండగా, ఇంతలో ఒక సామాన్యమైనటువంటి గృహిణి వేషంలో పార్వతీదేవి అక్కడ ఒక ఇంటి తలుపు తెరుచుకొని బయటకు వచ్చింది. వచ్చినటువంటి పార్వతీదేవి ఎలా ఉన్నదో వర్ణించటంతో పాటుగా ఆమె వేదవ్యాసుణ్ణి ఎలా పిలిచింది అనేది కూడా మనము ఈ పద్యంలో తెలుసుకుందాం. ఇది ప్రతిపదార్థ పద్యం కాబట్టి పద్యాన్ని చదవడము, ప్రతి పదాన్ని అర్థం చేసుకోవడము, అర్థం తెలుసుకోవడము, అన్వయ క్రమంలో ప్రతిపదార్థం వ్రాయటం కూడా చాలా చాలా ముఖ్యమైనది. కనుక పద్యం చదివేటప్పుడు జాగ్రత్తగా వినండి. వేద పురాణ శాస్త్ర పదవీ నదవీయసి అయిన పెద్ద ముత్తైదువ కాశికానగర హాటక పీఠ శిఖాదిరూఢ యయ్యాదిమశక్తి సంయమెవరా ఇటు రమ్మని పిల్చే హస్త సంజ్ఞాధరలీల రత్న ఖచితాభరణంబులు ఘల్లు ఘల్లనన్. మరొక్కసారి, వేద పురాణ శాస్త్ర పదవీ నదవీయసి అయిన పెద్ద ముత్తైదువ కాశికానగర హాటకపీఠ శిఖాధిరూఢ యయ్యాదిమశక్తి సంయమెవరా ఇటు రమ్మని పిల్చే హస్త సంజ్ఞాధరలీల రత్న ఖచితాభరణంబులు ఘల్లు ఘల్లనన్.
ముందు ఈ పద్యానికి కవి పరిచయం, అన్వయక్రమం తెలుసుకుందాం. కవి సార్వభౌమ బిరుదాంకితుడైనటువంటి శ్రీనాథ మహాకవిచే రచించబడిన కాశీఖండం సప్తమాశ్వాసం నుండి గ్రహించబడిన భిక్ష అను పద్య పాఠ్యభాగంలోనిది ఈ పద్యం. ప్రతిపదార్థం రాయబోయే ముందు పదాలను ఒక వరుస క్రమంలో రాయాలి. దానిని అన్వయ క్రమం అంటాం. ఆ అన్వయ క్రమం చూడండి. వేద, పురాణ, శాస్త్ర, పదవీ నా ప్లస్ దవీయసి ప్లస్ అయిన పెద్ద ముత్తా ప్లస్ ఐదువ కాశికానగర హాటక పీఠ శిఖ అధిరూఢ ఆ ప్లస్ ఆదిమశక్తి రత్న ఖచిత ఆభరణంబులు ఘల్లు ఘల్లు ప్లస్ అనన్ హస్త సంజ్ఞ ఆదర లీలన్ సంయమి ప్లస్ ఎవరా ఇటు రమ్ము ప్లస్ అని పిలిచారు. ఇప్పుడు ప్రతిపదార్థం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ప్రతి పదానికి అర్థం ఇవ్వబడినది. పదమేమో బ్లాక్ ఇంకులో రాయబడి ఉంటే దానికి అర్థమేమో రెడ్ ఇంకులో రాయబడి ఉంది కాబట్టి అక్కడ యారో మార్క్ కూడా పెట్టబడింది కాబట్టి మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. వేద వేదములయందు, పురాణ పురాణములయందు, శాస్త్ర శాస్త్రములయందు చెప్పబడిన పదవీ జ్ఞానమునకు నా ప్లస్ దవీయసి ప్లస్ అయిన పైన చెప్పబడిన మూడింటికి దూరంగా లేని, పైన చెప్పబడిన మూడు ఏమిటి? వేదాలు, పురాణాలు, శాస్త్రాలలో చెప్పబడినటువంటి జ్ఞానముకు సంపూర్ణమైనటువంటి రూపంగా ఉన్నట్లుగా ఉన్నటువంటి పెద్ద ముత్త ప్లస్ ఐదవ పెద్దదైనటువంటి ఆ ముత్తైదువ కాశికానగర కాశీనగరం అనేది హాటక హాటకపీఠ స్వర్ణపీఠం యొక్క శిఖ శిఖరమునందు అధిరూఢ అధిరోహించబడిన ఆ ప్లస్ ఆదిమశక్తి ఆ ఆదిశక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవి హస్తసంజ్ఞ, మూడో పాదం చివర చూడండి, హస్తసంజ్ఞ చేతి సైగతో, ఆదర ప్రేమతో కూడిన, లీలన్ విలాసముతో, రత్న రత్నములతో, ఖచిత పొదగబడిన ఆభరణంబులు నగలు ఘల్లు ఘల్లు ప్లస్ అనన్ ఘల్లు ఘల్లుమని శబ్దం చేస్తుండగా, మూడవ పాదంలో రెండవ పదం సంయమి ప్లస్ ఇవరా ఓ మునీశ్వర ఇటు ఈ వైపు రమ్ము ప్లస్ అని రమ్మని అంటూ పిలిచెన్ పిలిచింది. అంటే వేదాలలో, పురాణాలలో, శాస్త్రాలలో చెప్పబడినటువంటి జ్ఞానమునకు దూరముగా లేనటువంటి లేదా ఆ జ్ఞానమునకు ప్రతిరూపంగా కనబడుతున్నటువంటి పెద్ద ముత్తైదువైనటువంటి ఆ స్త్రీ, ఆమె ఎవరు? కాశీనగరం అనేటటువంటి స్వర్ణపీఠం యొక్క శిఖరాన్ని అధిరోహించినటువంటి ఆ ఆదిశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ పార్వతీదేవి రత్న ఖచ్చితములతో రత్న ఖచ్చితాభరణంబులు తన రత్నాలతో పదగబడినటువంటి ఆభరణములు ధరించి అవి గల్లు గల్లుమని శబ్దం చేస్తూ ఉంటే చేతి సైగతోటి ఇటువైపు రా అంటూ పిలిచిందట. ఇక ఈ పద్యంలో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు చూడండి. అయ్యాదిమ శక్తి, ఆ ప్లస్ ఇయ్య ప్లస్ ఆదిమ శక్తి, ఎడాగమ త్రికసంధి. ఇక శక్తికి నానార్థాలు బలము, ఆయుధము, పార్వతీదేవి. శక్తికి వికృతి సత్తి. సంయముడు అంటే ముని, ఋషి, తపస్వి, మౌని. రమ్మని, దీన్ని ఎలా విడదీయాలి? రమ్ము ప్లస్ అని ఒక అరసంధి. హస్తము మీ అందరికీ తెలుసు, చాలాసార్లు చెప్పుకున్నాం. చేయి, కరము, పాని. ఇక సంజ్ఞ, ఈ పదానికి వికృతి పదం సైగ. హస్త సంజ్ఞ అంటే హస్తముతో సంజ్ఞ, తృతీయ తత్పురుష సమాసం. రత్నము, రతనము. ఆభరణములు అంటే నగలు, సొమ్ములు. గల్లు గల్లు ప్లస్ అనన్, గల్లు గల్లనన్, ఇది ఉకార సంధి పదం. ఇది ఈ పద్యంలో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు. ఇక చెప్పాలి అని అంటే ఈ పద్యములో దీన్ని కనుక గణ విభజన చేసినట్లయితే వేద పురాణ శాస్త్ర పదవీ నదవీయసి అయిన పెద్దము అంటే మొదటి పాదం చూసుకున్నట్టయితే మొదటి అక్షరం గురువు, తర్వాత లఘువు లఘువు వస్తుంది. కాబట్టి ఇది భరణభరవ అంటే ఉత్పలమాల గణాలు భరణభరవ, యతిస్థానం 10 ఉంటుంది, అక్షరాలేమో 20 ఉంటాయి. Okay, bye.